అందుబాటులో ఉంటాయి ప్రాపర్గా. ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి అంటే మనకి మనకు కూడా నమ్మకం ఉండదు, వాళ్ళు కరెక్ట్గా చేస్తున్నారా, డబ్బుల కోసం చేస్తున్నారా అని. గవర్నమెంట్ హాస్పిటల్లో నిజాయితీగా వర్క్ జరుగుతుంది. కానీ ప్రజలందరూ మనం కోరుకోవాల్సింది ఏంటంటే గవర్నమెంట్ హాస్పిటల్ స్ట్రెంగ్తన్ చేయమని చెప్పాలి. అలాగే వైద్య విద్య కూడా గవర్నమెంట్ అందరికి మెరిట్ ప్రకారం వస్తే పేద విద్యార్థులు అందరూ ఫైట్ చేసి ఆ సీట్లు తెచ్చుకుంటారు. వాళ్ళు నిజంగా కష్టపడతారు. నిజంగా కేవలం డబ్బుతో సీట్లు అమ్మేస్తే ఆ తల్లిదండ్రులు బాధపడలేక చాలామంది జాయిన్ అవుతుంటారు పిల్లలు. కానీ వాళ్ళకి కష్టపడే శక్తి ఉండదు, కష్టపడే ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి. వైద్య విద్య చాలా కష్టమైంది. ఇరవై నాలుగు గంటలు డెడికేట్ అయితే కానీ ఒక మంచి డాక్టర్ కాలేరు. అలాంటిది కష్టపడి మెరిట్ స్టూడెంట్లు అయితేనే ఫ్యూచర్ సమాజానికి మంచి డాక్టర్లు తయారవుతారు. సో గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకుని వైద్య రంగంలో ఈ వైద్య విద్యని మెరిట్ ప్రకారం ఇచ్చి పరిస్థితులు క్రియేట్ చేయాలని, వైద్య రంగం కూడా మనకి ఎక్కువ బడ్జెట్ కేటాయించట్లేదు. ఫైవ్ పర్సెంట్ జీడిపి చాలా దేశాలు ఇస్తున్నాయి. బ్రిటన్లో అయితే హెల్త్ ఫండమెంటల్ రైట్గా ఉంది. ఇవన్నీ వాళ్ళందరినీ ఆదర్శంగా తీసుకుని మనకి ఇది గవర్నమెంటే రెస్పాన్సిబిలిటీ తీసుకుని వైద్యం వైద్య విద్య కూడా చేయాలని మేము కోరుతున్నాం. ఆ రోజు ఎక్స్పర్ట్స్ మాట్లాడతారు కాబట్టి మనకి అన్ని క్లా క్లియర్గా వస్తుంది. అందరినీ ఈ సభకు ఆహ్వానం రమ్మని కోరుతున్నాం. ఏప్రిల్ ఇరవై ఒకటి సోమవారం సాయంత్రం ఐదు గంటలకి అల్లూరి సీతారామరాజు విజ్ఞాన కేంద్రం.